అండి అందరికీ. సో ఈరోజు పండుగ అనమాట. సో పెద్దల పండుగ, అందుకని చెప్పేసి మటన్ కర్రీ తర్వాత కలర్ రైస్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. సో ఇది రెండు సార్లు వస్తుందన్నమాట పండుగ. రంజాన్ ఫెస్టివల్కి ముందు ఒకసారి, బక్రీద్ ఫెస్టివల్కి ముందు ఒకసారి, ఒకరోజు ముందు అనమాట. సో అప్పుడు ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఇప్పుడు చేసుకుంటారు. ఇయర్లో వన్ టైం అయితే డెఫినెట్లీ అయితే చేస్తారనమాట. సో ఇంక ఈ ప్రాసెస్ అయితే వచ్చేసి ఖచ్చితంగా స్నానం అయితే చేసి వంట అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. హాయ్ చెబుతా, వాళ్ళత్త అంత బాగా చెప్తాందే హాయ్ యూట్యూబ్ ఛానల్లో.
Hi friends.
సంగడి చేస్తానా ఫ్రెండ్స్ అనేది మధ్యాహ్నం మా పెద్దమ్మ.
ఆయన పొద్దున్నే సంగటి చేసి.
సో ఇదైతే ఇంకా గోరింటాకు అనమాట. బక్రీద్ రోజు రేపటి కోసం కోసి పెట్టేశాను. ఇవి పువ్వులు కూడా.